మరి స్వతంత్రం రాకముందు 137 సంవత్సరాల చరిత్ర గల పార్టీ congress party. స్వతంత్రం కోసం congress party శాంతి మార్గంలో మరి మహాత్మా గాంధీ గారు నడిపించిన ఉద్యమాలు, ఉప్పు సత్యాగ్రహం కావచ్చు, వివిధ రకాల వారి వస్తు బహిష్కరణ కావచ్చు, బ్రిటిష్ పాలన వారు అక్కడ అమ్ముకునే వస్తువులను మనం నిరాకరించడం కావచ్చు, శాంతి మార్గంలోనే మరి బ్రిటిష్ వాళ్ళను ఈ దేశం నుండి ప్రారంభోవడానికి వారు చేసిన త్యాగాలు, మరి వారు చేసిన విధానాలు అవన్నీ ఈనాటి జనరేషన్కి ప్రజలకు తెలియజేయడమే బాపు సిద్ధాంతం. ఆనాడు దేశం మొత్తం ఆర్థికంగా, అదేవిధంగా మన దగ్గర ఉన్న వనరుల్ని కొల్లగొట్టడానికి వ్యాపారం ద్వారా బ్రిటిష్ వాళ్ళు మన దేశంలో ప్రవేశించాయి. మరి ఆనాడు మన ధనాన్ని, మూలాన్ని మొత్తం, గుళ్ళను, ఆస్తులను అన్నింటినీ కొల్లగొట్టినప్పుడు ఆ రోజు మహాత్మా గాంధీ గారు బారిస్టర్లో ఒక ప్లీడర్గా మరి సూటు బూటు వేసుకునే ఒక మహాత్మా గాంధీ గారు మళ్ళీ భారతదేశం తిరిగి వచ్చి మరి పంచ మరి ఒక తువ్వాల కప్పుకొని తన మార్గాన్ని, తన సందేశాన్ని ప్రజల్లో, ఆనాడు ఇలాంటి కమ్యూనికేషన్ స్కిల్స్ లేవు, ప్రచార సాధనాలు లేవు, రేడియో, ఆల్ ఇండియా రేడియో కూడా లేదు, టెలిఫోన్ వ్యవస్థ లేదు. ఆనాడు దేశాన్ని ఏకం చేసిందంటే అది అంతా చిన్న చిన్న ఒక విషయం కాదు అని చెప్పేసి మనం తెలుసుకోవాలి. ఎంతో ఏకాగ్రతతోని, ఎంతో కృషితోని చేస్తే కానీ దేశం మరి ఆనాడు రవాణా వ్యవస్థ కూడా లేదు, దారులు సరిగా లేవు, గ్రామాల్లో కరెంటు లేదు, ఏది లేని రోజుల్లో మరి దేశాన్ని ఏకం చేయగలిగిండు మహాత్మా గాంధీ గారు అంటే అతని సూత్రాలు, అతని మార్గాలు చాలా కఠోరతరమైనది అనేది మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.